om shanti. మురళీ తారీఖు అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, తండ్రి ఎలాగైతే భవిష్యత్తులో ఇరవై ఒక్క జన్మలకు సుఖమునిస్తారో అలాగే పిల్లలైన మీరు కూడా తండ్రికి సహాయకారులుగా అవ్వండి. ప్రీతి బుద్ధి కలవారిగా అవ్వండి. దుఃఖమివ్వాలనే సంకల్పం కూడా ఎప్పుడూ రాకూడదు. ప్రశ్న: రూపు బసంత్ అనగా జ్ఞాని యోగి పిల్లలైన మీ కర్తవ్యమేమి? మీకు తండ్రి నుండి ఏ శిక్షణలు లభించాయి? జవాబు: రూపు బసంత్ పిల్లల కర్తవ్యమేమంటే మీ నోటి నుండి సదా రత్నాలే రావాలి. ఎప్పుడూ రాళ్లు వెలువడకూడదు. ఎప్పుడూ పరస్పరం ఒకరినొకరు విసిగించరాదు, కోపగించుకోరాదు. అలా ఉండడం ఆసురీ మనుష్యుల లక్షణం. మనస్సులో కూడా ఎవ్వరికీ దుఃఖాన్ని కలిగించాలని సంకల్పం కూడా రాకూడదు. నింద, స్తుతి, మానావమానాలు అన్నీ సహించాలి. ఒకవేళ ఎవరైనా ఏమైనా అంటున్నా శాంతిగా ఉండాలి. మీ చేతిలోకి చట్టం తీసుకోరాదు. పాట: మీరు ప్రేమ సాగరులు. అచ్చా, ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్: మాయకు వశమై ఎలాంటి ఆసురీ నడవడికలు నడవరాదు. మీ నడవడికల రిజిస్టర్ను ఉంచుకోవాలి. పశ్చాత్తాపపడవలసిన కర్తవ్యాలేవి చేయరాదు. రెండో పాయింట్, చాలా చాలా ప్రీతితో నమ్రతతో సేవ చేయాలి. మధురంగా తయారవ్వాలి. నోటి నుండి ఆసురీ మాటలు వెలువడరాదు. సాంగత్యాన్ని గురించి చాలా శ్రద్ధ వహించాలి. శ్రీమతాన్ని అనుసరిస్తూ ఉండాలి. వరదానము: సంఘటిత రూపంలో ఏకరస స్థితి యొక్క అభ్యాసం ద్వారా విజయ ఢంకాను మ్రోగించే ఎవర్ రెడీ భవ.
వివరణ: ఎప్పుడైతే అందరి అన్ని సంకల్పాలు ఒకే సంకల్పంలో ఇమిడిపోతాయో అప్పుడు విశ్వంలో విజయ ఢంకా మ్రోగుతుంది. సంఘటిత రూపంలో ఎప్పుడైతే ఒక్క సెకండ్లో అందరూ ఏకరస స్థితిలో స్థితమైపోతారో అప్పుడు ఎవర్ రెడీ అని అంటారు. ఒక్క సెకండ్లో ఒకే మతము, ఏకరస స్థితి మరియు ఒకే సంకల్పంలో స్థితమయ్యేందుకు గుర్తుగానే వేలును చూపించారు. ఆ వేలితో కలియుగ పర్వతం ఎగిరిపోతుంది. అందువలన సంఘటిత రూపంలో ఏకరస స్థితిని తయారుచేసే అభ్యాసం చేయండి. అప్పుడే విశ్వంలో శక్తి సైన్యం యొక్క పేరు ప్రసిద్ధి చెందుతుంది. స్లోగన్: శ్రేష్ఠ పురుషార్థంలో అలసిపోవడం అనేది కూడా సోమరితనానికి గుర్తు. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: మీరు మీ ఆత్మిక దృష్టి ద్వారా మీ సంకల్పాలను సిద్ధి చేసుకోవచ్చు. వారు చేసే రిద్ధి సిద్ధి అల్పకాలికమైనవి. కానీ స్మృతి చేసే విధి ద్వారా చేసే సంకల్పాలు మరియు కర్మల సిద్ధి అవినాశిగా ఉంటుంది. వారు రిద్ధి సిద్ధిని ఉపయోగిస్తారు. మీరు స్మృతి చేయు విధి ద్వారా సంకల్పాలు మరియు కర్మల సిద్ధిని ప్రాప్తి చేసుకోండి. అచ్చా, ఓం శాంతి.